భారతదేశంలో రోడ్ల పక్కన మనం వెళ్లాల్సిన ఊరు ఇంకా ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉందో చూపించే మైల్ స్టోన్స్ ఎప్పుడైనా గమనించారా? ఈ మైల్ రాళ్ళు వేరు వేరు రంగుల్లో కనిపిస్తుంటాయి. Yellow and white, green and white, blue and white లేదా black and white, orange and white colours లో ఈ మైల్ స్టోన్స్ ఎక్కువగా కనిపిస్తుంటాయి. అసలు వీటి అర్థం ఏంటో తెలుసా? అదొకసారి చూద్దాం. పైన పసుపు, కింద తెలుపు పెయింట్ ఉన్న మైల్ రాయి కనిపిస్తే అది నేషనల్ హైవే అని అర్థం. ఇది దేశంలోని ప్రధాన నగరాలు, రాష్ట్రాలను కలిపే రోడ్లు అన్నమాట. ఇవి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కి, వేగంగా వెళ్లే వాహనాలకు డిజైన్ చేసి ఉంచుతారు. National Highway Authority of India ఈ రోడ్లను మెయింటైన్ చేస్తుంది. ఉదాహరణకు శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వెళ్లే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్, ఢిల్లీ నుంచి కోల్కతా వెళ్లే ఎన్హెచ్ నైన్టీన్ లాంటివి. ఇక పసుపు చాలా క్లియర్ గా కనిపించే రంగు, ప్రతి వాతావరణంలో స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే నేషనల్ హైవేకి ఈ రంగుతో మైల్ స్టోన్స్ ఏర్పాటు చేస్తారు. ఇక పైన ఆకుపచ్చ రంగు, కింద తెలుపు రంగు ఉన్న మైలురాయి కనిపిస్తే అది స్టేట్ హైవే. ఇది ఒకే రాష్ట్రంలో ఉన్న నగరాలను, పట్టణాలను కలుపుతాయి. ఉదాహరణకు Telangana N H one, Andhra Pradesh N H forty eight లాంటివి అన్నమాట. ఇక పైన నీలం లేదా నలుపు రంగు, కింద తెలుపు రంగు పెయింట్ ఉన్న మైలురాయి కనిపిస్తే అది సిటీ రోడ్లు లేదా డిస్టిక్ రోడ్లు అని భావించాలి. ఇది పట్టణ కేంద్రాలు, మున్సిపాలిటీలను కనెక్ట్ చేస్తాయి. ఇవి అర్బన్ ట్రాఫిక్ కి ఉపయోగపడే రోడ్లు. ఇక పైన ఆరెంజ్, కింద వైట్ కలర్ మైలురాయి ఉంటే మీరు విలేజ్ రోడ్డు మీద ప్రయాణిస్తున్నారని అర్థం. ఇవి గ్రామాలను కనెక్ట్ చేసే రోడ్లు. నారింజ రంగు గ్రామీణ అభివృద్ధిని సూచిస్తుంది. అంటే గ్రామాల మధ్య రాకపోకల కోసం వేసిన రోడ్లని అర్థం. ఈ రంగులను బట్టి మనం ఆ రోడ్డు ఎవరి పరిధిలోనికి వస్తుందనేది ఈజీగా గుర్తించవచ్చు. రోడ్డు ప్లాన్ చేసేటప్పుడు ప్రయాణంలో ఎటు వెళ్తున్నామో తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి.